Deputy C M Shri Konidela Pawan Kalyan గారి పరిపాలనకు మరో నిదర్శనంగా వెల్దుర్తి గ్రామంలో ఇరవై ఏళ్లుగా గుంతలతో కూడిన రోడ్డుతో బాధపడుతున్న ప్రజలకు డిప్యూటీ సీఎం గారి పరిపాలనలో కొత్త రోడ్డును ఈ రోజు పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ మర్రెడ్డి శ్రీనివాసరావు గారు ప్రారంభించారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. గౌరవనీయులైన పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగా కూటమి ప్రభుత్వాన్ని అందరికీ కూడా పెద్ద పెద్ద నాయకులకి, వెల్దుర్తి గ్రామ ప్రజలకి నా హృదయపూర్వక నమస్కారాలు. అయ్యా, మా గ్రామము ఎప్పటి నుంచో వెనకబడి ఉంటుంది. ఈ గ్రామము ఏ నాయకులు వచ్చినా ఈ గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీసుకుని ఈ గ్రామాన్ని ముందలకి నడిపిస్తున్నారు. అందుకు కాబట్టి ఈ న్యూస్ ద్వారా, విజయం న్యూస్ ద్వారా పవన్ కళ్యాణ్ గారికి, ఈ మీడియా సోదరులకి, మా వెల్దుర్తి గ్రామ ప్రజల సమస్యలన్నీ కూడా ఈ మీడియా ద్వారా మీకు తెలియపరుచుకుంటున్నాం. ఈవేళ ఇక్కడ ఈ గ్రామంలో కొన్ని చెక్కులు పవన్ కళ్యాణ్ ద్వారా ప్రవేశపెట్టారు. అందుకు ఈ గ్రామంలో చాలా మందికి చెక్కులు ఇస్తున్నారు. అలాగే ఈ గ్రామంలో ఈ వేళకి మరే శ్రీనివాసరావు వస్తున్నారు. వారికి అందరూ కూడా స్వాగతం పలకాలని మీ అందరినీ కూడా కోరుకుని ప్రార్థిస్తున్నాం. ఈవేళ ఈ గ్రామంలో ఇది వరలో సూర్య న్యూస్ ఈ గ్రామానికి వచ్చింది. ఈ సూర్య న్యూస్ ద్వారా ఈ రోడ్లు అయితేనో, డ్రైనేజీలు అయితేనో, ఈ గ్రామంలో ఒక ప్రతి విషయాన్ని కూడా ఈ సూర్య న్యూస్ ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే మా గ్రామంలో కూడా ఒక శ్మశానము చాలా పూర్వం నుంచి కూడా చాలా అధ్వానంగా ఉంది. ఆ శ్మశానానికి కూడా ఇది వరలో సూర్య న్యూస్ ద్వారా నేను తెలియపరుస్తున్నాను. అలాగే ఈవేళ వెల్దుర్తి సత్తమ్మ తల్లి గుడి వద్ద నుంచి కిర్లంపూడి ప్రత్తిపాడు జంక్షన్ దాకా కూడా ఇది వరలో నేను సూర్య న్యూస్ ద్వారా తెలియపరుస్తున్నాను. ఇప్పుడు నేను విజం న్యూస్ ద్వారా నేను ఈ రోడ్లు సెలక్షన్ అయింది. అందుకు కాబట్టి మన ఇన్ఛార్జ్ మర్యాద శ్రీనివాసరావు గారు ఈ రోడ్డు ఓపెనింగ్ చేయడానికి వస్తున్నారు. ఈ గ్రామ ప్రజలందరికీ కూడా ఏ సమస్యలు ఉన్నా కూడా ఈ గ్రామం ద్వారా కూడా మరి తెలియపరచాలని మేము ఈ వెల్దుర్తి గ్రామ ప్రజల ద్వారా తెలియపరుచుకుంటున్నాం. అలాగే మా గ్రామంలో ఒక శివాలయం నిర్మించమని వెల్దుర్తి గ్రామ ప్రజల తరపున నేను కోరుకుని డిప్యూటీ సీఎం గారికి, ఇన్ఛార్జ్ మర్యాద శ్రీనివాసరావు గారికి నేను తెలియపరుచుకుంటున్నాను. కావున నేను ఎప్పటి నుంచో జనసేన కార్యకర్తని, పార్టీకి పట్టుదలకి నిరంకుశిగా పనిచేస్తాను. ఈ గ్రామానికి, ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఈ గ్రామంలో మా అబ్బాయిని ఆరో వార్డులో నెంబర్గా గెలిపించి జనసేన తరపుని, అలాగే గ్రామ ప్రజల తరపున అందరినీ కూడా వైస్ ప్రెసిడెంట్గా ప్రజలందరూ కూడా ఎన్నుకున్నారు. ఈ గ్రామాన్ని, ఈ వెల్దుర్తి గ్రామంలో నాకు వాళ్ళు వీళ్ళు అను లేకుండా నేను ధర్మాన్ని జనసేన తరపుని ఏ సమస్య వచ్చినా కూడా పోరాడతానని నేను తెలియపరుచుకుంటున్నాను. ఇట్లు ఎనిగంటి రాంభద్రరావు గారు, వెల్దుర్తి, పిఠాపురం మండలం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు.
చాలా సంతోషం. ఈవేళ నేను ఇందాక చెప్పినట్టుగా పదకొండు కోట్లలో బీటీ రోడ్లు నిర్మించిన భాగంలో ఇది ఒక రోడ్డు కోటి యాభై లక్షలతోటి వెల్దుర్తి టు సింహాద్రిపురం మన జగ్గంపేట వెళ్ళే రోడ్లో అంతర్భాగంగా ఉన్నటువంటి రోడ్ని నిర్మించడం జరిగింది. ఎవరెవరో పెద్దలు చెప్తున్నారు మేము అభివృద్ధులు చేసాం అవి చేసామని. ఇరవై సంవత్సరాలుగా ఈ రోడ్డు దాఖలాలు లేవు. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఈ రోడ్డుకి మోక్షం కలిగింది. ఇది మేము చేసిన అభివృద్ధి, ఇది కళ్ళెదురుగా కనపడుతున్నటువంటి అభివృద్ధి, డెవలప్మెంట్. ఇది మేము చేసిన దాన్ని చెప్తాం, చేయవలసిన దాన్ని కూడా చెప్పం. చేసిన తర్వాత ఇది చేసాం, ఈ పని చేసామని చెప్పి చూపించి చెబుతాం. ఇదే జనసేన, ఇదే పవన్ కళ్యాణ్.